హలో ఫ్రెండ్స్, మామూలుగా సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళు అంటే సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎటువంటి లోన్లకి తీసుకునేడానికి అవకాశం ఉంటుంది? అంటే సీనియర్ సిటిజన్స్ ఎలాంటి రుణాలు, ఎలాంటి లోన్లు తీసుకోవచ్చు అనేది ఈ ఈరోజు ఈ వీడియోలో. ఈ ఆర్థిక ఆటుపోట్లు అనేవి అందరికీ ఉండేవే, కానీ సీనియర్ సిటిజన్లకి ఇవి మరింత ఎక్కువగా ఉంటాయని అందరికీ తెలిసిందే. వీరికి వైద్య ఖర్చులు, ఇంటి నిర్వహణ, గృహ పునరుద్ధరణ, కుటుంబ సభ్యులకు సంబంధించిన అనేక ఇతర ఖర్చులు కూడా ఉంటాయి. జీవితంలో ఏ దశలోనైనా ఆర్థిక అవసరాలు తలెత్తవచ్చు. అయితే వీరికుండే పరిమిత ఆదాయం కారణంగా కొన్ని అత్యవసర పరిస్థితుల్లో రుణాలు తీసుకోవడం తప్పనిసరి. కానీ కొన్నిసార్లు సీనియర్ సిటిజన్లు రుణాలు ఇచ్చే సీనియర్ సిటిజన్లకు రుణాలు ఇచ్చేటప్పుడు బ్యాంకులు వెనుకాడుతూ ఉంటాయి. అయితే సీనియర్ సిటిజన్లు ఆర్థిక అవసరాలు తీర్చడానికి బ్యాంకులు, ఆర్థిక సంస్థలు అనేక ప్రత్యేక రుణ ఎంపికలను కూడా అందిస్తూ ఉన్నాయి. సీనియర్లకు ఎలాంటి రుణాలు అందుబాటులో ఉంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీళ్ళకి వ్యక్తిగత రుణాలు తీసుకోవచ్చు. వీటికి పూచీకత్తు అవసరం లేదు. చాలా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు అంటే ఎన్బిఎఫ్సిలు సీనియర్ సిటిజన్లకు వారి పెన్షన్ లేదా ఇతర ఆదాయం ఆది ఆధారంగా వ్యక్తిగత రుణాలను అందిస్తూ ఉంటాయి. ఉదాహరణకు Punjab National Bank, State Bank of India వంటి బ్యాంకులు రక్షణ ప్రభుత్వ పెన్షనర్లకు వ్యక్తిగత రుణాలను అందిస్తూ ఉంటాయి. వీరి ఆదాయం ఆధారంగా రుణ మొత్తాన్ని అంచనా వేస్తారు. ఈ ఈఎంఐ అంటే ప్రీమియం కాల పరిమితి సాధారణంగా మూడు నుంచి ఐదు సంవత్సరాలు ఉంటుంది. అంటే వాళ్ళు తీర్చ తీర్చ తీర్చేటటువంటి ఆ పీరియడ్. ఈ నిధులను వైద్యానికి, ఇంటి పునరుద్ధరణ సహా ఏ అవసరం కోసమైనా కూడా ఉపయోగించుకోవచ్చు. సీనియర్లు ఆదాయం సంపాదించే పిల్లలతో కలిసి రుణాలకు దరఖాస్తు చేసుకోవడం ద్వారా వారి అర్హతను కూడా పెంచుకోవచ్చు. ఇంటి మరమ్మతులు లేదా వైద్య చికిత్స వంటి పెద్ద ఖర్చులకు కూడా ఈ విధంగా దరఖాస్తు చేయడం మంచిది. ఇకపోతే పెన్షన్ రుణాలు ఆ ప్రత్యేకంగా ఉద్యోగ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల కోసం రూపొందించారు. వీరు మీరు పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందుతూ ఉంటే పెన్షన్ లోన్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. దీన్ని వ్యక్తిగత రుణంగా ఉపయోగించుకోవచ్చు. డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నవారు దీనికి అర్హులే. బ్యాంకులు ఈ రుణాలను నెలవారీ పెన్షన్ ఆధారంగా అందిస్తూ ఉంటాయి. చాలా బ్యాంకులు కనీస డాక్యుమెంటేషన్ అవసరంతో సులభంగా యాక్సెస్ చేయగల పెన్షన్ రుణాలను అందిస్తూ ఉంటాయి. ఈ రుణ మొత్తాన్ని సాధారణంగా పెన్షన్ మొత్తాన్ని బట్టి ఉంటుందన్నమాట. తిరిగి చెల్లించే నిబంధనలు మూడు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటాయి. ఈ రుణాలపై వడ్డీ రేట్లు చాలా తక్కువగా ఉంటాయి.
ఇకపోతే ఈ మంత్లీ ఈఎంఐ ఈ ఎట్లా కట్టాలి అంటే కనుక వాళ్ళ యొక్క పెన్షన్ అంటే చెల్లింపులను నేరుగా పెన్షన్ ఖాతా నుంచే బ్యాంకులో లోన్కి తీసుకుంటుంది అనమాట. అంటే వీళ్ళు ప్రతి నెల వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి పెన్షన్ పడగానే ఆటోమేటిక్గా ఆ లోన్కి ఎంతైతే మీరు ఫిక్స్ చేసుకుంటారో ఆ అమౌంట్ లోన్కి క్రెడిట్ అవుతుంది. సో ఇవే కాకుండా అండి మనకి ఇంకా ఈ సీనియర్ సిటిజన్లకు ఎటువంటి లోన్ సౌకర్యం ఉంటుందో నేను మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం సుజాత బ్యాంకర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్ సిటిజన్స్కు ఈ పెన్షన్ లోనే కాకుండా ఇంకా ఏవేవి లోన్స్ ఉన్నాయో నేను మీకు వివరంగా వివరిస్తాను. Thank you.